ఇది మ్యాన్ హోల్ ఇంకోటి కూడా కింద ఉండాలి కదా మ్యాన్ హోల్. అది చేయక వీళ్ళు ఏంటంటే అక్కడ లేదు. The street నేను ఇనీషియల్గా చేశాను మేడం లాస్ట్లో. అది హౌస్ నుంచి ఇది వాడు. అక్కడ ఇంకోటి కూడా కాంపౌండ్ ఉంది మేడం. అది 15 ఫీట్ ఒకటి రెండు ఉంటాయి. వీళ్ళు అది మెయింటైన్ చేయక పాడైపోతుంది. అది ఇది what is accumulated clear it అదర్ ఇది చేసుకోగలిగితే వెళ్తుంది. మాకు అక్కడి నుంచి అన్ని కూడా వదిలేసేసరికి బ్లాక్ అయ్యింది. పంచాయతీ సెక్రటరీ
ఇప్పుడు ఊరు మొత్తం మీద ఒక ఆయన ఉండే నారాయణ ఆయన ఈడకేం అసలు
స్కూల్ బిల్డింగ్ ఎక్కడ కడుతుంది మనం? అక్కడ అదంతా కూడా రిమూవ్ చేసేసాము. ఇక్కడ మన ఇది మేడం, ఇది పిల్లలు కాలం
స్కూల్ మేడం. అప్పుడు నేషనల్ హైవే పోయిందని చెప్పి ఇక్కడ తీసుకొని కట్టారు. ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి ఏదో కోర్టులో వేసారంట వాళ్ళు ప్లాట్ కలవాలి. అప్పటి నుంచి ఇక్కడ ఆగిపోయింది మేడం.
మేడం మనం అది ఆన్సర్ చేసేసి ఎవాక్యుయేట్ చేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ కూడా మనం వెళ్ళిన తర్వాత చర్చ్ పక్కన టాయిలెట్స్
సార్ అప్పుడు
ఓకే.
ఇస్తుందని చెప్పి కన్స్ట్రక్షన్ ముందు చేసేసాం. పక్కన అంగన్వాడీ సెంటర్ ఉంటారు కదా ఇక్కడ,
అది అవతల పక్క సార్.
దానికోసం చేసాం. అది రిమైనింగ్ అన్యూజ్డ్గా ఉండిపోయింది. ఇదేంటే గవర్నమెంట్ చేంజ్ అయింది last, nobody bothered about this madam.
అవును.
That's why it capital act madam. Tahsildar గారు అది క్లియర్ చేసేసి చేస్తే మనం ఓపెన్ ప్లేసు ఇవన్నీ వస్తాయి.
తహసీల్ గారు ఇది చూడండి ఒకసారి.
పాత వాళ్ళ పట్టాలు కూడా నాకు తెలిసి ఏమి ఉండవు. క్లియర్ చేసేసి పిల్లలకు వస్తుంది. గ్రాంట్ కూడా
తహసీల్దారా? తహసీల్దారా ఇది?
లేదు మేడం, అడ్వాన్స్ పొజిషన్ ఒకవేళ గతంలో ఇచ్చారని చూసి ఇవ్వకపోతే ఇచ్చేస్తాం.
ఇచ్చారు, పొజిషన్ ఇచ్చారు. నేను పొజిషన్ అన్ని పెట్టించి వర్క్ స్టార్ట్ చేయించాను. రెండోది ఏంటంటే మనకి ఆ రోజు రోడ్డుకి కంపేర్ చేసిన అమౌంట్ కూడా ఎంపీడీ ఒక అకౌంట్లో ఉంది. ఒక అమౌంట్ 6 lakhs ఎంత 7 lakhs ఉండి ఉండాలి. ఎంపీ గారు అరే ఇదేమైంది చెప్పండి.
కింద ల్యాండ్.
గ్రోయింగ్ ఏరియా లాస్ట్ మనం లేపాలి మేడం.
వాళ్ళ మేనమాలు కాడ చచ్చిపోయినాక మాకు మేనమాలు వద్దు, కాలువ కట్టము మేము, జై చేయితే కడతానంటున్నాడు అని చెప్పి కూర్చుని ఉన్నాడు.
మేము ఇంకా మళ్ళీ ఏం ఉద్యోగాలు ఉన్నాయమ్మా.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.